ఆచి కారం పొడి.
అదరగొట్టే కారం, రంగు, రుచి ఆచి కారం పొడి.
ఇక తెలంగాణలో పత్తి కొనుగోళ్ల సంక్షోభం నెలకొంది. రాష్ట్ర వ్యాప్తంగా ఎక్కడికక్కడే పత్తి కొనుగోళ్లు నిలిచిపోయాయి. ఇటు సీసీఐ విధానాలకు వ్యతిరేకంగా జిన్నింగ్ మిల్లులు బంద్ పాటిస్తున్నాయి. L1, L2, L3 సమస్య పరిష్కరించాలని, ఎకరాకు 7 క్వింటాళ్ల ఆంక్షలు ఎత్తివేయాలని జిన్నింగ్ మిల్లుల యాజమాన్యాలు డిమాండ్ చేస్తున్నాయి. పత్తి రైతుల సమస్యలపై బీఆర్ఎస్ రాష్ట్ర వ్యాప్త ఆందోళనలు నిర్వహిస్తోంది. ఆదిలాబాద్, వరంగల్ పత్తి కొనుగోలు కేంద్రాల్లో నిర్వహించిన నిరసన కార్యక్రమాల్లో కేటీఆర్, హరీష్ రావు పాల్గొన్నారు. పత్తి రైతుల సమస్యల్ని పరిష్కరించడంతో కేంద్ర, రాష్ట్ర ప్రభుత్వాలు వైఫల్యం చెందాయన్నారు హరీష్ రావు.
తప్పుడు విధానాల వల్ల పత్తి రైతులు తీవ్రమైన ఆందోళనలో ఉన్నారు. ఇవాళ సీసీఐ ఒక తుగ్లక్ లాగా ఒక పిచ్చి పిచ్చి నిర్ణయాలు తీసుకుంటా ఉంది. ముఖ్యంగా కేంద్రంలో బీజేపీ ప్రభుత్వ ఆధ్వర్యంలో నడుస్తున్న CCI L1, L2, L3 విధానం తేవడం కావచ్చు, కపాస్ యాప్ తీసుకురావడం కావచ్చు, గతంలో ఎకరానికి 12 క్వింటాళ్లు కొంటే దాన్ని తగ్గించి 7 క్వింటాళ్లే కొనాలనే నిబంధన కావచ్చు, 8 నుంచి 12% తేమ ఉండాలి అనే నిబంధన కావచ్చు. ఇలాంటి తుగ్లక్ చర్యల వల్ల రైతులందరూ కూడా రోడ్డు మీద పడే పరిస్థితి వచ్చింది. ఇలా రాష్ట్ర వ్యాప్తంగా 2 రోజుల నుంచి జిన్నింగ్ మిల్లులన్నీ మూతపడ్డాయి. పత్తి కొనుగోలు ఎక్కడికక్కడ నిలిచిపోయింది. దాంతో రాష్ట్రంలోని పత్తి రైతులంతా కూడా అయోమయమైనటువంటి పరిస్థితుల్లో ఉన్నారు. ఓ క్వింటాల్ మీద 2000 రూపాయలు ఇలా పత్తి రైతులు నష్టపోతా ఉన్నారు. ప్రభుత్వమేమో మాటల్లో కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు రైతులకు అరచేతిలో వైకుంఠం చూపిస్తున్నారు, చేతల్లో నరకం చూపిస్తా ఉన్నారు.
జిన్నింగ్ మిల్లుల బంద్ నేపథ్యంలో సీసీఐ సీఎండీ జిన్నింగ్ మిల్లర్లతో మంత్రి తుమ్మల సమావేశమయ్యారు. పత్తి కొనుగోలు అంశంలో ప్రభుత్వ సహకారం ఉంటుందని జిన్నింగ్ మిల్లర్లకు మంత్రి తుమ్మల హామీ ఇచ్చారు. రేపటి నుంచి యథావిధిగా పత్తి కొనుగోళ్లు జరుగుతాయన్నారు మంత్రి తుమ్మల. రైతులు ప్రతిపక్ష నాయకుల ఉచ్చులో పడొద్దన్నారు తుమ్మల. 2027 మార్చి వరకు సీసీఐ పత్తి కొనుగోలు చేస్తుందని ఇప్పటికే కేంద్ర మంత్రి కిషన్ రెడ్డి ప్రకటించారు. పత్తి రైతులు తొందరపడి దళారులకు అమ్ముకోవద్దని కిషన్ రెడ్డి భరోసా ఇచ్చారు.
కొనుగోలు విషయము రైతులు ఎవరు కూడా ఆందోళన చెందకూడదు. ఇది వచ్చే సంవత్సరం మార్చి వరకు కూడా కొనుగోలు చేస్తుంది కేంద్ర ప్రభుత్వం. ఏ ఒక్క రైతు కూడా తొందరపడి భయపడి మధ్య దళాలకు తక్కువ ధరకు అమ్ముకోవద్దని చెప్పి కూడా ఈ సందర్భంగా కోరుతా ఉన్నాను.
మా ప్రతినిధి ప్రభాకర్ సిద్ధంగా ఉన్నారు. ప్రభాకర్, రేపటి నుంచి జరగబోయే పత్తి కొనుగోళ్లు ఏ మద్దతు ధర ప్రకటించారు ఇప్పటి వరకు? అలాగే సిఐఏ నిబంధనలు సడలించాలి అన్న డిమాండ్ ఎంతవరకు నెరవేరబోతోంది? జిన్నింగ్ మిల్లుల యాజమాన్యాలు బంద్ విరమించినట్లేనా?
ఈరోజు మధ్యాహ్నం cotton corporation of India CMD Lalit Kumar గుప్తాతో మంత్రి తుమ్మల సమావేశమయ్యారు. మెయిన్గా CCI అట్లాగే జిన్నింగ్ మిల్ల ఓనర్లకు మధ్య ఏదైతే జరుగుతుందో దానికి సంబంధించి పరిష్కారం దిశగా తుమ్మల అడుగులు వేశారు. ఈ రోజుతో ఇప్పటికే చాలా మిల్లులు బంద్ ఉండడంతో పత్తి కొనుగోలు ఆగిపోయాయి. మొత్తం కూడా CCI పెట్టిన నిబంధనలతోనే ఈ ప్రాబ్లం అంతా వస్తుందనేది తుమ్మల ఆవేదన వ్యక్తం చేశారు. గతంలో ఎకరాకి 12 క్వింటాల వరకు కొనే CCI ఇప్పుడు 7 క్వింటాల వరకు మాత్రమే నిబంధన పెట్టడం సరికాదు. సో దీన్ని వెంబటే ఎత్తేయాలనేది తుమ్మల మొదటి ప్రతిపాదనగా పెట్టారు. దాంతో పాటుగా L1, L2, L3గా ఏవైతే ఈ సాగ్రిగేట్ చేశారో వాటన్నిటిని కూడా ఆ నిబంధనలు కూడా ఎత్తివేయాలంటూ కూడా తుమ్మల రెండో ప్రతిపాదన పెట్టారు. సో రేపటి నుంచి ఎట్టి పరిస్థితుల్లో కూడా పత్తి కొనుగోలు ప్రారంభమవుతాయి. మధ్య దళారుల వద్దకు రైతులు ఎట్టి పరిస్థితుల్లో వెళ్ళొద్దు, అట్లాగే ప్రతిపక్ష నాయకుల ఉచ్చులో పడొద్దు అనేది మంత్రి తుమ్మల చెప్పారు. దాంతో పాటుగా ఎప్పటికప్పుడు మానిటరింగ్ చేస్తున్నారు, ఎక్కడెక్కడ ఏ జిల్లాలలో పత్తి కొనుగోలు ఆగిపోయాయి, సో ఎప్పటి వరకు క్లియర్ అవుట్ చేయొచ్చు, ఎప్పటి వరకు దీన్ని పరిష్కరించవచ్చు అనే అంశాలపైన ఎప్పటికప్పుడు మాట్లాడుతున్నారు. దాంతోపాటుగా జౌళి శాఖతో కూడా ఒక వీడియో కాన్ఫరెన్స్ని ఏర్పాటు చేశారు. సో దాంట్లో కూడా జిల్లా స్థాయి అధికారుల నుంచి జౌళి శాఖకు సంబంధించిన సెక్రటరీ వరకు అందరినీ కూడా ఇన్వాల్వ్ చేశారు కేంద్ర జౌళి శాఖ అధికారులతో ఏర్పాటు చేసిన సమావేశంలో. సో ఆల్టర్నేటివ్ వేస్ ఏమున్నాయనే దానిపైన కూడా తుమ్మల ప్రయత్నాలు ప్రారంభిస్తున్నారు. సో ఇప్పటికే ఒక విషయాన్ని అయితే చాలా స్పష్టంగా చెప్పారు, రేపటి నుంచి జిన్నింగ్ మిల్లులు పత్తి కొనుగోలు ప్రారంభమవుతాయి. సో రైతులు ఎవరు కూడా ఆందోళన పడవద్దని. ఇక మిల్లులకు సంబంధించిన కేటాయింపు, పత్తి మిల్లులకు సంబంధించిన కేటాయింపు 345 పత్తి మిల్లులు ఉంటే దాదాపు 283 మిల్లులకు మాత్రమే కేటాయింపులు జరిగాయి. 100కు పైగా మిల్లులు మూతపడే అవకాశం ఉందనేది జిన్నింగ్ మిల్లుల ఓనర్స్ చెప్తున్న పరిస్థితి కనిపిస్తుంది. సో వెంటనే కేంద్ర ప్రభుత్వంతో పాటుగా రాష్ట్ర ప్రభుత్వం ఇంటర్మీడియట్ చేసుకొని ఈ ఇష్యూను సాల్వ్ చేయాలనేది అయితే జిన్నింగ్ మిల్లుల ఓనర్స్ చెప్తున్నారు.
Right, thank you Prabhakar.